సింహరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 21 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 27 సెప్టెంబర్ 2025 శనివారం వరకు కర్కాటక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా మనం ఫలితాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో చంద్రశుక్ర కేతులు సంచారం, ద్వితీయంలో రవి బుధులు, తృతీయంలో కుజుని యొక్క సంచారం, సప్తమంలో రాహు, అష్టమ శనైశ్వరుడు, లాభశత బృహస్పతి. ఇక సింహరాశి వారికి ఈ వారంలో ఏది తలపెట్టినప్పటికీ కూడా సానుకూలంగా, ఉత్సాహవంతంగా, విజయవంతంగా ఫలితాలు సాధించుకోవచ్చు. ఇక ద్వితీయ కుజుని యొక్క సంచారం నుంచి కుజుని యొక్క మార్పు తృతీయంలోకి రావటం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. లాభస్థిత బృహస్పతి యొక్క సంచారం శుభకార్యాలకు అనుకూలమైనటువంటి వాతావరణం గోచరిస్తుంది. అష్టమ శనైశ్వరుడు ఉన్నప్పటికీ కూడా గృహంలో శుభకార్యాచరణ చేసుకుంటారు. తలపెట్టే ప్రతి పనిలో విజయాలు సాధించుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు సహాయ సహకారాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి నుంచి అనుకూలమైన వార్తలు వింటారు. వివాహాది శుభకార్యాలకు సానుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. శుభకార్యాల్లో పాల్గొంటారు. విందులు వేడుకల్లో పాల్గొనేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. వృత్తి వ్యాపారాల వారికి సానుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో చంద్రశుక్రులు సంచారం వల్ల లగ్జరీ వస్తువులు కొనుక్కుంటారు. నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. గతంలో ఆగిపోయినటువంటి వ్యవహారాన్ని పునః ప్రారంభం చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. Real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. ఇక తృతీయ కుజుని యొక్క సంచారం వల్ల ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో విజయాలు సాధించుకుంటారు సింహరాశి వారు. ఇక సింహరాశి వారికి జన్మకేతు సప్తమరాహు యొక్క సంచారం వల్ల ప్రతికూల వ్యతిరేక ఫలితాల నుంచి సానుకూలంగా విజయవంతమైన ఫలితాలు సాధించుకునే వారంగా సింహరాశి వారికి చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి అష్టమ శనైశ్వరుని యొక్క ప్రభావం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కానీ, అనారోగ్య ఇబ్బందులు కానీ ప్రతికూలంగా ఎదుర్కొనే వారికి తృతీయ కుజుడి యొక్క సంచారం వల్ల కొంత ఆరోగ్యపరమైనటువంటి పరిస్థితులు మెరుగుపడతాయి. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. ఆర్థిక పరిస్థితులు, అవకాశాలు, అవసరాలకు మీకు సహాయ సహకారాలు కలుగుతాయి. ఇచ్చిన హామీలు నిలబెడతారు. ఉద్యోగ మార్పులు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక శుభకార్యాలకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత బృహస్పతి యొక్క సంచారం వల్ల ఈ రాశి వారికి విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ రంగాల్లో పనిచేసేటువంటి వారికి సానుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసంతో కార్యాచరణ పూర్తి చేసుకునేటువంటి ఫలితాలు సాధించుకుంటారు. అయితే ఈ రాశి వారికి జన్మరాశిలో శుక్రకేతుల యొక్క సంచారం వల్ల కొంత స్త్రీలకు అనారోగ్య సూచనలు కానివ్వండి, కొంత స్కిన్ సమస్యలు కానివ్వండి, ఇంటర్నల్ హెల్త్ సమస్యలు ఏవైనా ఉన్నట్లయితే వాటి రీత్యా ఉపశమనం కలుగుతుంది. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు సింహరాశి వారు. అష్టమ శనైశ్వరుని ప్రభావం వల్ల సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, నూతన వాహనాలు, హెవీ వెహికల్స్ డ్రైవింగ్ చేసేటువంటి వారు కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. గతం కన్నా మెరుగైనటువంటి ఫలితాలే సాధించుకుంటారు సింహరాశి వారు. అయినప్పటికీ ద్వితీయ రవిబుధుల యొక్క సంచారం వల్ల సంస్థాగతమైన కార్యాచరణ, పెద్ద మొత్తాల ఇన్వెస్ట్మెంట్స్, ఫండింగ్స్ చేసేటువంటి వారు కొంత సమయాన్ని చూసుకుని ముందుకు వెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. అష్టమ శనైశ్వరుడు, సప్తమ రాహు యొక్క సంచారం వల్ల పార్ట్నర్షిప్ లాంటి వ్యాపారాలు కానీ సంస్థాగతమైనటువంటి కార్యాచరణ విషయంలో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వారం ప్రారంభం కన్నా వారాంతంలో ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు సింహరాశి వారు. ఇక సింహరాశి వారి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక సింహరాశి వారికి జన్మకేతువు, సప్తమ రాహు, అష్టమ శనైశ్వరుని యొక్క సంచారం. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా స్తోత్రాలు చదువుకోండి. చక్కగా మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారికి విశేషంగా తమలపాకులతో అర్చన చేయించండి. ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క చాలీసా చదువుకోవటం శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. గణపతి యొక్క నామాన్ని, గణపతి స్తోత్రాలు చదువుకోండి. వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి మార్పులు గోచరిస్తాయి. సప్తమ రాహు యొక్క దోష నివారణకు సింహరాశి వారు ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. ఆదివారం రోజు విశేషంగా అమ్మవారిని ఆరాధన చేయటం శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది సింహరాశి వారికి. ఈ వారంలో సింహరాశి వారు ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. ఆంజనేయ స్వామి వారి యొక్క నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల ఓం శ్రీ ఆంజనేయాయ నమః అనేటువంటి నామాన్ని జపం చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.